అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానము, నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరచెదవు. యోబు గ్రంథము పదకొండవ అధ్యాయం పదహారో వచనం. ఎప్పుడు మన దుర్దశను మనం మర్చిపోగలుగుతాం? ఎప్పుడైతే మనం చేయకూడనివి ఉంటాయి కదా, వాటన్నింటినీ దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెడతామో, మన ప్రవర్తనను సరిదిద్దుకుంటామో, సరిచేసుకుంటామో, సరిగ్గా బ్రతుకుతామో, అప్పుడు మన జీవితం దేవుని ఎదుటను మనుషుల ఎదుటను కోల్పోయినటువంటి పూర్వపు గౌరవాన్ని, ఆ స్థితిని, స్థాయిని మనం తిరిగి పొందుకోగలుగుతాం. యోబు కూడా ఇక్కడ అగాధ జలాల్ని, నీటిని ఈదుకుంటూ వెళ్ళిన వానిలా మనకు కనబడుతున్నాడు. అయినప్పటికీ ఆ స్థితిని దాటి రాగలడని, శ్రమ కేవలం ఒక జ్ఞాపకంగా మాత్రమే మిగిలిపోతుందనే ఉద్దేశంతో జోఫరు ఈ మాట అక్కడ పలుకుతున్నాడు. ఈరోజు మీరు కూడా యోబు భక్తుని వలె అనేక శ్రమలను, సవాళ్లను, ఇబ్బందులను మీరు ఎదుర్కొంటూ ఉండవచ్చు. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, నిశ్చయంగా నీ దుర్దశ నీవు మరచెదవు అని. దీనులను దరిద్రులను దేవుడు పెంటకుప్ప మీద నుండి లేవనెత్తువాడు అని వాక్యం సెలవిస్తుంది. మీరు ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితిలో దేవుని ప్రశ్నించక, అంతా దేవుడు నాకు మేలు కలుగుటకే సమస్తం సమకూర్చి జరిగించుచున్నాడు అని ఆయన వైపు చూసినట్లయితే దేవుడు మన మన జీవితాలను నిజంగా మలచగలిగిన సమర్థుడు, మన సమస్యను సాక్ష్యంగా మార్చగలిగిన సమర్థుడు. కాబట్టి ఆయన సన్నిధిలో గడుపుతూ ఆయనని సంతోషపెడదాం. అట్టి కృపాభాగ్యం దేవుడు మనందరికిచ్చి నడిపించునుగాక. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఇక్కడ ఇది వినుచున్న వారిలో ఎవరెవరైతే దేవా ఏ సమస్యను ఎదుర్కొంటున్నారో దేవా, వారి ప్రతి సమస్యను, వారి దుర్దశను మర్చిపోనట్లుగా వారి ప్రతి సమస్యను సాక్ష్యంగా మార్చి దేవా నీవే గొప్ప కార్యం వీరి జీవితంలో జరిగించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్.